దానవాయి గూడెం గురుకులాన్ని ఆదర్శవంతంగా తయారు చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా దానవాయి గూడెంలో పాఠశాల, కళాశాల భవన మరమ్మతు పనులకు collector Anudeep Durishetty, police commissioner Sunil దత్లతో కలిసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన చేశారు. కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి మాట్లాడుతూ మంత్రి చొరవతోటి బాలికల గురుకుల పాఠశాలకు నిధులు మంజూరయ్యాయన్నారు. ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్ మాట్లాడుతూ గురుకుల పాఠశాలలను ఉన్నతాధికారులు రెగ్యులర్ గా తనిఖీ చేస్తూ పిల్లలకు అందించే ఆహారం నాణ్యతను పరిశీలించాలన్నారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజ, జిల్లా పౌర సరఫరాల అధికారి చందన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతి శ్రీజ గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ప్రిన్సిపల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అలాగే కలెక్టర్ గారికి, సిపి గారికి, అసిస్టెంట్ కలెక్టర్ గారికి.
ఆత్మ డైరెక్టర్ ఉమా గారిని, అదేవిధంగా మల్లారెడ్డి గారిని నుంచి రెండు అట్టించాము సార్. 700 మీటర్లు అయితే మన బౌండరీ అయిపోయింది సార్. అదొకటి.
ప్రభుత్వం ఒక్క ఇంటిని కానీ ఇళ్ల స్థలాన్ని కానీ మంజూరు చేయలేదు.
సంవత్సరం కాకుండా గడిచిన సంవత్సరంలో మున్నేరు పొంగినప్పుడు ఈ స్కూలు పిల్లలు ఆ ఫ్లోర్లోనో ఆ కింద ఫ్లోర్లోనో బిక్కు బిక్కు అనుకుంటూ ఆనాడు ఆ రాత్రి కాలం గడిపారు. పోయినసారి నేను అది సందర్భంగా అది నేను కోట్ చేశాను. మళ్ళీ ఆ సందర్భంలో ప్రిన్సిపాల్ గారు ధైర్యంగా ఇక్కడే ఉండి చిన్నారి బాలికలకి పూర్తి భద్రత ఉండే విధంగా వారు ధైర్యాన్ని కల్పించారు. ఆ రోజు వచ్చినప్పుడు కొన్ని అంశాలు స్టూడెంట్స్ అడిగినవి చేస్తానని చెప్పాను. కొద్దిగా లేట్ అయినందుకు చిన్నారి బాలికలు మన్నించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అంతేకాదు, సుమారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 3,80,00,000 380 లక్షల రూపాయలతో రెండు శాఖల నుంచి ఈ సోషల్ వెల్ఫేర్ స్కూల్కి నిధులు కేటాయించడం జరిగింది. ఆనాడు ఇది బాలికల స్కూలు, బాలికల కాలేజీ, దీనికి కొంతే కాంపౌండ్ వాల్ ఉంది, పూర్తిగా కాంపౌండ్ వాల్ లేదు అనేది ఒక అంశమైతే, రెండవది లో లెవెల్ ఉండటం వలన చిన్న వర్షం పడ్డా కూడా మోకాటు పైగా నీళ్లు నిలుస్తున్నాయి, ఎర్త్ ఫిల్లింగ్ చేయాలన్నది రెండో అంశం. అంతర్గతంగా ఇది పెద్ద ఏరియా కాబట్టి సిమెంట్ రోడ్లు కావాలన్నది మూడో అంశం. చిన్నారి బాలికల తల్లిదండ్రులు వచ్చినప్పుడు వాళ్ళు బయట నుంచుకోవటానికి వెయిటింగ్ హాల్ ఒకటి కావాలని అడగటం జరిగింది. ఎగ్జామ్స్ టైంలో పవర్ ఎప్పుడన్నా కట్ అయితే చిన్నారి బాలికలు చదువుకోవటానికి ఇబ్బంది అవుతుంది, ఒక జనరేటర్ కావాలని ఈ నాలుగు కోరికలు ఆనాడు నన్ను మీరు అడిగారు. తప్పకుండా చేపిస్తానని ఆనాడు మాటిచ్చాను. ఈరోజు ఏదైతే ఈ 380 లక్షల రూపాయలు ఏవైతే శాంక్షన్ అయ్యాయో మీరు అడిగిన కోరికలు అన్నిటినీ తీర్చంగా ఇంకా కొద్దిగా డబ్బులు కూడా మిగులుతాయి. అధికారులకు ఇప్పుడే చెప్పాను, యుద్ధ ప్రాతిపదిక మీద ముందు కాంపౌండ్ వాల్ పూర్తి చేసి ఈ కాంపౌండ్ వాల్ ఇన్నర్ సైడ్ ఏదైతే లోన పక్క గుంటలు కానీ లో లెవెల్ కానీ ఉందో దాన్ని ఎత్తు చేసి మీరు ఆడుకోవటానికి ఏమేమి కోర్టులు కావాలని మీ ప్రిన్సిపాల్ గారిని అడిగాను. ఇప్పుడు చెప్పకపోయినా మళ్ళీ మీరు ఆలోచించి చెప్తే తప్పకుండా క్రీడల్ని ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. ఇప్పుడే సిపి గారు నాకు చెవిలో చెప్తున్నారు, మహిళలు కూడా మహిళా జట్టు క్రికెట్లో రాణిస్తుంది, అది తెలంగాణ రాష్ట్రం నుంచే. కాబట్టి అవసరమైతే క్రికెట్ గ్రౌండ్ని కూడా ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించాలని గౌరవ కలెక్టర్ గారికి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాను. దాంతోపాటు ఇంకా ఏమేమి అవసరం ఉందో జనరేటర్తో సహా ఇంకా ల్యాబ్ ఎక్విప్మెంట్ కానీ ఇతరత్ర ఇతరత్ర ఈ స్కూల్ని, ఈ కాలేజీని ఒక మోడల్ కాలేజీగా, మోడల్ స్కూల్గా కావలసినన్ని నిధులు ఈనాడు ఉన్నాయి కాబట్టి వాటన్నిటినీ ప్రతి రూపాయిని చిన్నారి బాలికలకు ఉపయోగపడే విధంగా మీరు డిజైన్ చేసుకోవాలని వేదిక మీద ఉన్న అధికారులకు కూడా ఆదేశిస్తున్నాను. ఏదో ఎస్టిమేట్ చేశాం, ఆ ఎస్టిమేట్ చేశాం, ఆ ఎస్టిమేట్ అయిపోయింది, అది మార్చాది కాదు అనేది కాదు. ఏది అవసరం ఉంటే దాన్ని ఇమీడియట్లీగా నేను ఇక్కడ నుంచి ఆదేశిస్తున్నాను, ఇదే మీకు ఆర్డరు. దాన్ని పిల్లలకు అవసరమైన దానికే ఆ నిధులు వాడాలని కూడా ఇద్దరు అధికారుల్ని ఈ వేదిక మీద నుంచి ఆదేశిస్తూ ఇప్పుడే మా తప్పకుండా ఒక మోడల్ అన్నదానికి డెఫినేషను ఇంత అంత అన్నది కాదు, కావలసిన సకల వసతులని ఈ ప్రభుత్వ పక్షాన కల్పించే బాధ్యత స్థానిక శాసనసభ్యుడిగా నాది. కానీ చిన్నారి బాలికలు మీ బాధ్యత కూడా ఒకటి ఉంది. ఏముందిరా తల్లి మీ బాధ్యత? చదువుకోవాలి, రాణించాలి. మీ కుటుంబానికి, ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే బాధ్యత మీ మీద ఉంది. ఇందాక గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లు మీ అమ్మనాయనలు ఎక్కువ మంది 90-95% ఇక్కడికి వచ్చిన వాళ్ళు రైతు కుటుంబం, రైతు రిలేటెడ్ కనెక్షన్ ఉన్న కుటుంబానికి సంబంధించిన ఫ్యామిలీస్ నుంచి వచ్చిన బాలికలే ఉండుంటారు. మీరు మీ ఇంటి దగ్గరికి ఇంటికి వెళ్ళినప్పుడు చూస్తుంటారు మీ అమ్మనాయనలు పడే కష్టం, మీ అన్న అక్క పడే కష్టం, మీ కుటుంబం పేదరికంగా ఉన్న ఇబ్బందులు మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు, చూశారు. దాని నుంచి భవిష్యత్తులో మీరు పెద్దవాళ్ళు అయిన తర్వాత మీ అమ్మ నాయనలకు ఉన్న కష్టం మీకు రావద్దు అని మీ అమ్మా నాయనలు కొవ్వొత్తిలాగా కరిగిపోయి వారు కాంతిని మీకు ఇచ్చే కార్యక్రమం ఈ చదువు మీకు నేర్పించాలనే తపన. కాబట్టి మీ చిన్న మనసుకి నేను ఒక్కటే చెప్తున్నాను, ప్రతి బాలిక మీ జీవితానికి ఒక గోలు పెట్టుకోండి. ఆ గోలు అచీవ్ కావటం కోసం, ఆ గోలు రీచ్ అవ్వటం కోసం, ఆ గోలుని జయించటం కోసం మీరు కష్టపడితేనే జయించగలుగుతారు. కష్టపడకుండా ఏదీ రాదు. కష్టపడకుండా ఏదైనా వస్తే అది నిలబడదు, అది మీకు ఉండదు. కష్టపడి సంపాదించుకున్నలో ఉన్న కిక్కు, థ్రిల్లు, ఆనందం అంతా ఇంత ఉండదు. కాబట్టి చిన్నారి బాలికలు మీ అమ్మా నాయనలే కాకుండా, మీ గ్రామమే కాకుండా, మీ టీచర్సే కాకుండా ప్రతి వాళ్ళు మిమ్మల్ని అభినందించే విధంగా, మిమ్మల్ని చూసి ఆనందపడే విధంగా మీరు ఈ భావి భారత దేశానికి భావి భారత పౌరులుగా ఒక మంచి స్థానంలో ఉండే విధంగా మీ గోల్ పెట్టుకోవాలని, మీరు సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
రిపేర్స్, అదేవిధంగా కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ నేడు శాంక్షన్ అవ్వడం, ఇవాళ మంత్రివర్యులతోని శంకుస్థాపన చేసుకోవడం ఇది చాలా సంతోషకరం. ముందుగా ఈ ఇన్ని నిధులు శాంక్షన్ చేపించుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ నిధులతోని ఈ 640 స్ట్రెంగ్త్ మనకి ఇవాళ ఇక్కడ పిల్లలు చదువుతా ఉన్నారు. ఇది జిల్లాలో one of the model college school తయారు చేసే విధంగా అన్ని రకాల సదుపాయాలు అందించే విధంగా మోడల్ స్కూల్ చేసే విధంగా అన్ని విధాలుగా మనకి ప్రభుత్వం నుంచి నేడు సహాయ సహకారాలు మనం అందిస్తూ ఉన్నాం. నా యొక్క విజ్ఞప్తి ఇంజనీరింగ్ శాఖ అధికారులకి, మనం చేసే పని ఇక్కడ ఫంక్షనల్గా పిల్లలకు ఉపయోగపడే విధంగా వారికి ఇంకా లేనివి అందుబాటులో తీసుకొస్తూ ఉన్నవి మళ్ళీ ఇంకొక 10-15 సంవత్సరాల వరకు ఎటువంటి రిపేర్ అవసరం రాకుండా ఉండే విధంగా ఒక నాణ్యమైనటువంటి పని చేయాల్సిందిగా వారిని నేను కోరుతాను. ఆ విధంగా ఉండేటట్టుగా మీరు పర్యవేక్షించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ప్రిన్సిపల్ వారికి కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి రిపేర్స్ అన్ని కూడా దగ్గర నుంచి పర్యవేక్షించండి. ఎక్కడైనా ఏమైనా సమస్య, నా పని సరిగ్గా జరగట్లేదు, లేదా స్లో జరుగుతుంది, లేదా క్వాలిటీ లేదంటే ఇమీడియట్గా మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే అల్టిమేట్గా ఇక్కడ జరిగేదానికి మీరు ఓనర్లు, ఈ తర్వాత వాడుకునేది మీరు. సో కాబట్టి మీకు నచ్చినట్టుగా కావాలంటే మనం ఎస్టిమేట్లు ఇందాక మంత్రివర్యులు కూడా చెప్పారు, స్పోర్ట్స్ కూడా మనం ఇక్కడ డెవలప్ చేయాలి. వాలీబాల్ బాగా ఆడే క్రీడాకారులు ఇక్కడ ఉన్నారని చెప్పారు. సో గౌరవ మంత్రివర్యులు ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చిండ్రు. ఇక్కడ ఆల్రెడీ కోర్టు కూడా మనము ఈ ఇచ్చిన నిధులతోని మనం డెవలప్ చేస్తూ అక్కడ స్పోర్ట్స్ టాలెంట్ కూడా పెంపొందించే విధంగా మనం చేస్తాం. అదేవిధంగా ల్యాబ్స్ ఎక్విప్మెంట్ ఏమైనా ఉన్నా మనకి ఇంకా అవసరం ఉంటే ఎక్విప్మెంట్ ల్యాబ్స్ కూడా మనం ఖచ్చితంగా చేపడతామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఆ ఒక్క అంశము మనకి రోడ్డు ఒకటి ఇక్కడికి వచ్చేది ఇబ్బంది ఉందని చెప్పారు సార్. ఇక్కడ ఫ్యాకల్టీ మనకి అక్కడ నుంచి బ్రిడ్జ్ దగ్గర నుంచి చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి ఫ్యాకల్టీ వారు కూడా చెప్పారు. సో అది కూడా ఏ విధంగా ఆర్ఎండ్బి వాళ్ళతో మాట్లాడి నిధులు సమకూర్చి అవసరమైతే గౌరవ మంత్రి వారి దృష్టికి తీసుకొచ్చి ఎక్స్ట్రా నిధులైనా తీసుకొచ్చి ఖచ్చితంగా ఈ రోడ్డు సౌకర్యం కూడా మెరుగుపరుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్న చిన్నారులందరికీ ఒకటే విజ్ఞప్తి, కష్టపడి చదువుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం మేము ఒకటే కోరుకునేది, మీరందరూ కూడా బాగా చదువుకోవాలి, ఉన్నత స్థానాలకు వెళ్ళాలి. మీ పేరెంట్స్ అందరూ కూడా కష్టపడి మిమ్మల్ని పంపిస్తున్నారు ఇక్కడికి, మీరు మంచిగా చదువుకోవాలి, మీరు చదువుకొని ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి తద్వారా మీ పేరెంట్స్కి, మీ ఊరికి, అదే విధంగా మీ విద్యా సంస్థకి మాకు మంచి పేరు తీసుకురావాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతూ కష్టపడి చదివి ఉన్నత స్థానాలకి మీరు ఎదగాలని చెప్పేసి ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరికీ ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.